హలో అండి. అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మా మేనకోడలు సాహితీ పెళ్లి వీడియో షేర్ చేస్తున్నాను. మా ఆడపడుచు కూతురు అనమాట తను. ఇక్కడ అక్క నేను రెడీ అయిపోయామండి. కొన్ని పిక్స్ దిగాము. అలాగే మా సాహితీతో కూడా కొన్ని పిక్స్ అయితే దిగాము. ఇక తను కూడా చక్కగా గ్రీన్ కలర్ శారీతో చక్కగా ఉందన్నమాట. తనతోటి కూడా కొన్ని పిక్స్ అయితే దిగాము. మా హస్బెండ్ సైడ్ రిలేటివ్స్ అండి మొత్తం కూడా. మా రెండో అత్తగారు మనవరాలన్నమాట. మా సాహితీ వచ్చేసి ఇక్కడ బ్లాక్ కలర్ డ్రెస్ వచ్చేసి ఇంకొక చిన్న అత్తగారు కూతురు, నాకు మరదలు అవుతుంది, ఇంకా చదువుకుంటుంది అనమాట తను. ఇంకొక పింక్ కలర్ డ్రెస్ తన పక్కన కూర్చున్న అమ్మాయి ఇంకొక ఆడపడుచు కూతురు. మొత్తం అత్తయ్య వాళ్ళు నలుగురు అక్క చెల్లెళ్ళు కాబట్టి ఆడపడుచు ఆడపడుచు కూతుళ్ళు చాలామంది ఉన్నారు. మీకు ఎక్కువగా చూపించలేదు. ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడే కదా మనం అందరం కలుస్తుంటాము. సో ఇప్పుడైతే కొంతమందిని అయితే మీకు చూపిస్తానండి. ఇక్కడ మా సాహితీకి ఏంటంటే ఇక కళ్యాణ మండపం దగ్గరికి తీసుకొచ్చాము. ఇది ఇంటి దగ్గరేనండి, కొంచెం ఓపెన్ ప్లేస్ ఉంది. ఇంటి దగ్గరే ఇలా మండపం అనేది డెకరేషన్ చేశారు. ఇప్పుడైతే ఇక జీలకర్ర బెల్లం అది పెట్టించారనమాట. నేనైతే తనని కూర్చోబెట్టి మళ్ళీ కిందికి వచ్చేసాను నేను.
దివ్యశ్రీ చందనం గంధం జల్లని మధ్య వేలతోటి రెండు చోట్ల గంధద్వారాంతరాదర్యామి పుష్టాంగరీం ఈశ్వరీం సర్వభూతానాం తామి హోమహయే శ్రీం దివ్యశ్రీ చందనం సమర్పయామి. ఆయన దివరాయణ దుర్వారం స్పృహ పుండరీకాన్ని సముద్రగ్రహాయమే. రెండు చోట్ల వేయండి. ఓం సుముఖ ఓం
తర్వాత మళ్ళీ తనకి తలంబ్రాల శారీ అనేది కట్టించామండి. ఇప్పుడు మాంగళ్య ధారణ అయితే అవుతుందన్నమాట. ఇక ఇప్పుడైతే నేను తన బ్యాక్ సైడ్ అయితే కూర్చున్నాను నేను.
మమ జీవన శరద. ఇట్లా పట్టుకోమా సాహిది, రెండు కలిపి పట్టు. ఈ బయటికి తీయమ్మా.
మాంగళ్య ధారణ కంప్లీట్ అయిందండి. తర్వాత ప్రాసెస్ అయితే చూడండి. నేను ఇక్కడ మీకు ఒకటైతే చెప్తాను. దీనికంటే ముందు పార్ట్ నేను పోస్ట్ చేశానండి. నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్కి అయితే తెలుసు. సెకండ్ పార్ట్ అనేది నేను పెండింగ్ పెట్టాను. అడిగారు చాలామంది కానీ పోస్ట్ చేయలేదు. సో ఏంటంటే దీనికంటే ముందు పార్ట్లో ఏంటంటే నేను మా సాహితీని ఎల్లో కలర్ శారీతో రెడీ చేసిన తర్వాత మండపం దగ్గరికి తీసుకొచ్చి కూర్చోబెట్టేసి మళ్ళీ ఒక పది నిమిషాలు అక్కడ కూర్చొని నేను వెళ్ళాను. మళ్ళీ నేను కూడా శారీ మార్చుకొని అక్క నేను రెడీ అవ్వడానికి తనతో అప్పుడు గౌరీ పూజ, గణపతి పూజ అది చేయించారనమాట. మళ్ళీ తను వచ్చిన తర్వాత గ్రీన్ శారీ కట్టించి మండపం దగ్గరికి తీసుకొచ్చి కూర్చోబెట్టాము. తర్వాత నేను ఇక కిందికి వచ్చేసానండి. ఆ పెళ్ళి అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత జీలకర్ర బెల్లం పెట్టేయడం అదంతా అయిపోయిన తర్వాత తలంబ్రాల శారీ కట్టించడానికి మార్చడానికి ఇక మళ్ళీ నేనైతే వెళ్ళానన్నమాట. సాహితీ అయితే అత్త పక్కనే ఉండండి మీరు రెడీ చేసేటప్పుడు బ్యాక్ సైడ్ అలా ఉండండి కూర్చోండి అని చెప్పింది. తనేంటంటే మేము ఒక టూ డేస్ త్రీ డేస్ తన పెళ్ళుందనంగా ముందే వెళ్ళాము.
అప్పుడు వెళ్ళినప్పుడు పలకరించడానికి వెళ్ళాము. అప్పుడు వెళ్ళినప్పుడు అత్తయ్య పెళ్ళికి ఎర్లీగా వచ్చేయండి, మీరే రెడీ చేయాలి, దగ్గరుండి చూసుకోవాలి అని చెప్పేసి నన్ను అడిగిందనమాట. ఇక నేనేంటంటే అసలు నాకైతే అలాంటివన్నీ రావు, తెలీదు. బట్ ఇక మనకు కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ అది ఉంటుంది కదా. సో ఇలాంటి వాటికి మనం కూడా వెళ్ళడం చేయడం చేస్తే సో ఇక సాధ్యమైనంత వరకు నేనైతే మా సాహితీ దగ్గరే ఉన్నానన్నమాట. బ్యాక్ సైడే ఉన్నాను, తనకి ఇక దగ్గర కూర్చున్నాను అనమాట. మా అనుషాకైతే ఫోన్ ఇచ్చానండి వీడియో తీయమని చెప్పి. సో ఇక అందరినీ కవర్ చేయమని చెప్పాను. మండపం దగ్గర ఉన్న వాళ్ళని, కింద కూర్చున్న వాళ్ళని, అంటే కింద చైర్స్లో కూర్చున్న వాళ్ళని కూడా. సో తను ఏంటంటే ఓన్లీ మా సాహితీని పెళ్ళికొడుకుని ఇద్దరిని మాత్రమే, పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని మాత్రమే తీసిందనమాట. సో అయినా కూడా చాలా బాగా వచ్చింది వీడియో, చాలా బాగా తీసింది తను. సో అందుకనే నేను ఎవరిని చూపించలేకపోతున్నాను, అందుకే పెళ్ళి మాత్రం క్లియర్గా మీకైతే కనిపిస్తుంది ఇక్కడ. సో ఇక్కడైతే ఇక తలంబ్రాలు పోసుకున్న తర్వాత దండలు వేసుకోవడం, మార్చుకోవడం ఇక అవన్నీ జరిగాయండి. ఇక నేను ఆ పూల జడ అంతా తీసేసి అది కొంచెం ముందుకు జరిపాను అనమాట. ఇది రీసెంట్ది కాదండి, ఇది ఓల్డ్ వీడియోనే. ట్వంటీ వన్లో జరిగింది. ఇదే మంత్ మార్చి మంత్లో మ్యారేజ్, త్రీ ఇయర్స్ అవుతుంది. ఫస్ట్ పార్ట్ అయితే నేను షేర్ చేశానండి. తర్వాత వెంటనే నేను ఇంకొక టూ త్రీ డేస్లో సెకండ్ పార్ట్ పెట్టాల్సింది. నేను వీడియో పెట్టిన టూ డేస్ తర్వాత నాకు ఒక కామెంట్ వచ్చిందండి. అంటే నేను మ్యారేజ్ అయిన వెంటనే ఈ వీడియో పోస్ట్ చేయలేదు. మా సాహితీ పెళ్ళయ్యాక ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఏమో పోస్ట్ చేశానండి. ఆ తర్వాత అప్పుడే అదర్ కంట్రీస్కి కరోనా స్టార్ట్ అయ్యింది. ఇంకా మన ఇండియాకి అప్పుడే కొద్దిగా స్ప్రెడ్ అవుతుంది, రెండు మూడు కేసులు అలా రావడము కొద్దిగా అట్లా అవుతుందని చే అప్పుడే జరుగుతుంది. ఇంకా లాక్డౌన్ కూడా అవ్వలేదు. సో అప్పుడు నాకు ఒక నెగిటివ్ కామెంట్ వచ్చింది, ఈ కరోనా స్ప్రే వస్తుంది, అందరూ చనిపోతున్నారు, అంతా అంత గందరగోళం కింద ఉండి టెన్షన్ పడుతుంటే ఎవరికాళ్ళు నువ్వు పెళ్ళిలో ఎంజాయ్ చేస్తున్నావు, నువ్వు పెళ్లి వీడియోలు పోస్ట్ చేస్తున్నావు అని పెట్టింది ఒక ఆవిడ. అసలు నాకు మైండ్ పని చేయలేదండి. అసలు ఎంత ఫీల్ అయ్యి బాధపడి కళ్ళ నీళ్ళు కూడా వచ్చాయి. ఏంటంటే అది ఒక ట్వంటీ డేస్ ముందు అయిపోయింది పెళ్ళి, నేను తర్వాత ఎడిట్ చేసి పెట్టా. ఇంకా సెకండ్ పార్ట్ పెడదాం అనుకునే లోపల ఈ కామెంట్ వచ్చింది. అసలు అప్పటికి దాని మీద అంత అవగాహన కూడా లేదు, ఏం తెలియదు. ఇంకా ఫస్ట్ వేవ్ కూడా రాలే అప్పటికి, ఇంకా అప్పుడే స్టార్ట్ అవుతుంది, లాక్డౌన్ కూడా రాలేదు అప్పుడు. సో ఆవిడ అలా పెట్టేసరికి నాకు అర్థం కాలేదు, ఏంటి ఈవిడ ఇలా పెట్టిందని చెప్పేసి. ఎక్కడో ఏదో జరిగింది మన ఇండియాకి స్ప్రెడ్ అయిందని నేను పెళ్లి వీడియో స్టాప్ చేస్తే అది ఆగిపోదు కదా. అయినా నేను పెళ్లి వీడియో అయితే పెట్టలేదు. ఆవిడ అలా అనగానే నా మైండ్ చేంజ్ అయిపోయింది. ఏం చేస్తున్నానో నాకే తెలీదు. అసలు వీడియోసే పెట్టలేదు నేను అసలు కొన్ని రోజులు అలా ఆగిపోయాను నేను. ఒక్క కామెంట్ ఒకళ్ళని ఎంత డిస్కరేజ్ చేస్తుంది, మైండ్ డైవర్ట్ చేస్తుంది అనేది అదే అనమాట రీజను. నేను పెట్టాలి అని పెట్టడం ఆఫ్ చేసినంత మాత్రాన అది ఆగిపోలేదు కదండి. First wave, second wave, third wave బీభత్సం అయిపోయింది. ఎంతమంది చనిపోయారో కదా అప్పుడు. అది స్టార్టింగ్ అండి అది, అసలు అప్పటికి ఏం తెలియదు కూడా. ఆవిడ అలా పెట్టేసరికి ఇక నాకు ఏదోలాగా అనిపించింది. అసలు దానికి దీనికి సంబంధమే లేదు. బట్ నేను అది మైండ్కి తీసుకోకోకుండా ఉండాల్సింది. కాకపోతే అప్పుడు నాకేంటంటే నెగిటివ్ కామెంట్స్ వస్తే చాలా బాధపడిపోయి ఫీల్ అయిపోయేదాన్ని అప్పుడు నాకు కొత్తలో, యూట్యూబ్ కొత్తలో.
తర్వాత తెలిసిందనమాట. ఆహ్, ఏదైనా రెండు ఉంటాయి. మనం ఒక సోషల్ మీడియాలో ప్లాట్‌ఫామ్ ప్లాట్‌ఫామ్ మీద ఉంటే నెగెటివ్, పాజిటివ్ రెండు ఉంటాయి. ఆహ్, మనది ఇదో నాదేంటంటే ఇదొక జాబ్ అనమాట. ఆహ్, నా లైఫ్ స్టైల్ ఇదంతా షేర్ చేస్తూ ఉంటాను. సో, అన్ని రకాలుగా వస్తుంటాయి. మనం పట్టించుకోకూడదు అని నన్ను నేను మోటివేషన్ చేసుకున్నాను. అప్పటినుంచి నేను అస్సలు పట్టించుకోను. బట్ నాకసలు రావు. ఆహ్, హండ్రెడ్‌కి నైంటీ నైన్ పర్సెంట్ నాకు పాజిటివ్‌గానే వస్తాయి. ఏదో ఒక్కటి అలా వస్తుంటాయన్నమాట అంతే. సో, అదనమాట జరిగింది. ఇక్కడైతే అక్క నేను ఇక పెళ్ళయిన తర్వాత ఇక భోజనం అయితే చేసామండి. ఇక అది కొంచెమే తీసాను వీడియో. ఇక్కడ మా అక్క, నేను, ఇక మా ఆడపడుచు, మా ఆడపడుచు కూతుర్లు అందరం ఇక్కడ ఉన్నాము. మీకు చూపిస్తాను. తినొచ్చేసి ఆహ్, ఇంకొక చిన్నత్తగారి కూతురు అంటే మా ఆడపడుచు తను. తనకొచ్చేసి ఒక బాబు, పాప అనమాట. పాప వచ్చేసి పింక్ కలర్ డ్రెస్ అండి తిని. ఆహ్, సో, అలాగే ఇక ఈ బ్లూ శారీ తను వచ్చేసి ఆ అత్తయ్య వాళ్ళ ఇంటి పక్కనే ఉంటారనమాట వాళ్ళు కూడా. ఈ బ్లాక్ కలర్ డ్రెస్ చెప్పాను కదా, ఇంకొక అత్తయ్య గారి కూతురు అని చెప్పేసి మా మరదలు అనూష. అలాగే ఇక ఇక్కడ వచ్చేసి తను మా మరిదండి, మా ఆడపడుచు అని చెప్పాను కదా, ఆమె తమ్ముడు అనమాట.
వచ్చిన కొంతమందిని అయితే ఇక మీకు ఇప్పుడైతే చూపించానండి. మళ్ళీ ఎప్పుడైనా అందరం కలుసుకున్నప్పుడు డెఫినెట్లీ షేర్ చేస్తాను.
సో ఇక తర్వాత కొద్దిసేపు ఇక మేమందరం మాట్లాడుకున్న తర్వాత ఈవినింగ్ వరకు ఉన్నామండి. మ్యారేజ్ అయితే మార్నింగ్ నైన్ తర్వాత అయిపోయింది. ఆఫ్టర్నూన్కి మ్యారేజ్ కంప్లీట్ అయ్యింది. తర్వాత ఇక లంచ్ అయిపోయింది రెండు రెండున్నర ఆ టైంలో. ఇక త్రీ థర్టీ ఫోర్ వరకు ఉండి ఇక మేము రిటర్న్ అయ్యామండి. అంటే అమ్మ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అమ్మ మ్యారేజ్కి రాలేదు, ఇక అమ్మ ఇంటి దగ్గరే ఉన్నారు. ఇక నాన్నగారు, అక్క, మా అత్తయ్య గారు, నేను, మా వారు వచ్చాము. మళ్ళీ అత్తయ్యని ఇంటి దగ్గర దింపేసి ఇక మేము అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. ఇక పెళ్లి కూతుర్ని అత్తగారింటికి పంపించేది అప్పగింతలు అది ఈవినింగ్ ఫైవ్కి అలా ఉంది. ఇక మా ఆడపడుచు ఉండమని చెప్పిందండి. ఇక అప్పటికి ఇంకా ఈవినింగ్ అయిపోతుంది. అమ్మ ఒక్కతే ఉంది ఇంటి దగ్గర. ఇక అత్తయ్యని కూడా ఇంటి దగ్గర దింపేసేయాలి. ఇక కొంచెం మా వారు కూడా వర్క్ ఉంది ఏదో అని చెప్పేసి ఇక మేము వచ్చేసామండి. అంటే నెక్స్ట్ డే మళ్ళీ రిసెప్షన్ ఉంటుంది కాబట్టి మళ్ళీ వస్తాం కదా అని చెప్పేసి ఇక ఆడపడుచు వాళ్ళకి అత్తయ్య వాళ్ళకి చెప్పేసి వచ్చేసాము. సో ఇక ఇదేనండి వ్లాగ్ అనేది. సో ఏంటంటే మా పిల్లలు ఇద్దరు రాలేదు, వాళ్ళకి అప్పటికి ఇంకా హాలిడేస్ ఇవ్వలేదు అసలు, లాక్డౌన్ అదేం లేదు అప్పటికి, ఇంకా కాలేజ్ ఉంది అప్పుడు. తర్వాత వచ్చారు, ఒక మ్యారేజ్ అయిపోయిన తర్వాత వన్ వీక్ తర్వాత వచ్చారు. ఒక వన్ వీక్ ఉండి అలా వెళ్ళిపోదాం కదా అని చెప్పేసి వచ్చారనమాట. వాళ్ళు వచ్చిన వన్ వీక్ తర్వాతే లాక్డౌన్ అనేది వచ్చిందనమాట. సో అలా ఇక వన్ మంత్ అలాగే ఉండిపోయాము ఇక మేము అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. సో ఇదేనండి వ్లాగ్ అనేది. ఎలా ఉంది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇంకొక వ్లాగ్తో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay friends, bye, take care.